ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. దాదాపుగా మనము ప్రతి వ్యక్తి జాతకంలో ఆయా గ్రహాల యొక్క ప్రభావము చేత ఉండేటువంటి నెగిటివ్ విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం. మొన్న రవిగ్రహం గురించి మాట్లాడుకున్నాం. ఇవాళ మనము ఒక ముఖ్యమైనటువంటి గ్రహం గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే కుజగ్రహం. కుజుడు గనక మన జాతకంలో, అంటే భౌముడు మంగళుడు అని పిలుస్తుంటారు, ఆ యొక్క కుజుడు కనుక మన జాగ్రత్తగా మన జాతకంలో అనుకూలంగా లేకపోతే ఏం జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ కుజుడు బాగాలేకపోతే ఈ మన చుట్టూన్నటువంటి ఉద్యోగస్తులకి ఇబ్బందికర వాతావరణం, ఒత్తిడి, అంటే సహోద్యోగులతో ఒత్తిడి ఎక్కువ ఉండడం, పై అధికారితో షంటింగ్లు, ఎప్పుడు కూడా షంటుతుంటాడు. ఏంటారు బాబు, ఎప్పుడు కూడా మమ్మల్ని ఏ పని చేసినా వాడికి సంతోషం కలగదు, అంటే మనం చూడగానే చిరాకు పడతాడు వాడు. అటువంటి స్థితి ఏర్పడుతుంది. సహోద్యోగులతో పై అధికారులతో ఒత్తిడి కానీ ఏదో ఒక రకమైనటువంటి అక్కడ ఉండే వాతావరణం ఉండదు, అంటే ఉద్యోగం ప్రశాంతంగా చేసుకునే వాతావరణం ఉండదు. కాబట్టి మనం ఆ ఉద్యోగుల ఒత్తిడి ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. అలాగే ఒక 15 రోజులలో కాలుకు రాయి తగులుతుంది, చేతికి గొళ్ళెం అంటారు కదా, డోర్ క్లాక్ చేసేటువంటి అది తగులుతుంది, గొళ్ళెం అంటారు, బేడ అంటారు, సో అది తగులుతుంది. లేదంటే కారిడోర్లో మనకి చేయబడుతుంది, అంటే ఏదో రకమైనటువంటి ఇబ్బంది, లేదా ఈ పెంపుడు జంతువుల వల్ల ఇబ్బంది కలుగుతుంది. అంటే రక్తము కనబడేటువంటి గాయం వస్తుంది. పోనీ పెద్దదా అంటే చూడడానికి ఏముండదు, ఒక ప్లాస్టర్ వేసుకుంటా అంతే, కానీ చిట్లిపోయి ఉంటుంది. కారిడోర్లో వేయబడుతుంది, చిట్లిపోతుంది, అది మనం చూడడానికి ఏముండదు, కానీ నొప్పి భయంకరంగా ఉంటుంది. చూడడానికి చిన్న గాయమైనా పెద్దగా ఉంటుంది. అలాగే కాలుకి బొటన వెలికి తట్టు తగులుతుంది అంటారు, తట్టు తగిలింది అంటారు, గోడ గుద్దుకుంది, లేకపోతే ఏదో రాయి తగిలింది, గడప తగిలింది అంటుంటారు. ఆ తగిలిన దాన్ని తగులుతూ ఉంటుంది. చెప్పడానికి చిన్నగా ఉంది కదా, కానీ తగిలినప్పుడు నరకం కనబడుతుంది, ఆ బాధ వర్ణించలేనట్టు ఉంటుంది. కాబట్టి అటువంటి బయటికి పెద్దగా కనబడని పెద్ద గాయాలుగా ఉంటున్నాయి, కానీ పెద్దగా కనబడినటువంటి గాయాలు కూడా మనకి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మనకు ధనుసు వల్ల, విల్లు వల్ల, లేదా ఇంకేదైనా ఆయుధం వల్ల, తుపాకీ, ఇప్పుడు ఆ మధ్య వింటుంటాం, పోలీసు తుడుస్తున్నప్పుడు గాయమైంది, లేదా ఇంకోటి అయింది అంటే ఆయుధాల వల్ల కూడా మనకి గాయమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా పని మొదలు పెడితే పని అవ్వదు, అంటే ఒక రకంగా చెప్పాలంటే తప్పుగా అనుకోదు, కానీ కార్యనాశనమే అవుతుంది. కుజుడు కనుక మన జాతకంలో బాగాలేకపోతే కార్యనాశనమే. అలాగే మనస్తాపం, మానసిక కృంగుబాటు, లవ్వుల గురించో, చదువు గురించో, భార్యాభర్తల మధ్య ఇంకో వ్యక్తి గురించో ఏదో తెలియనటువంటి మానసికమైనటువంటి ఇబ్బంది ఏర్పడుతుంటుంది. మానసికమైనటువంటి రుగ్మతలకి కారణమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎవరికైనా ప్రామిస్ చేసేటప్పుడు హెల్ప్ చేద్దామన్న బుద్ధి ఉన్నా బయటికి మాత్రం కాఠిన్యంగా మాట్లాడడం, కఠినంగా మాట్లాడడం, ఆ కఠినమైన మాటల వల్ల శత్రువులు పెరుగుతూ ఉంటారు. అలాగే పనికిరాని ప్రయాణాలు, ఒక రకంగా చెప్పాలంటే దక్షిణం వైపు, దక్షిణ నైరుతి వైపు, అంటే ఇటు దక్షిణం నైరుతి వైపు ప్రయాణం జరుగుతూనే ఉంటుంది. ఎందుకు వెళ్తామో తెలియదు. అంటే దక్షిణ నైరుతి ప్రయాణం ఎప్పుడు కూడా పనికిరాని ప్రయాణాలు ఉంటాయి. అటువైపు ప్రయాణాలు దేనికి మనకి పనికిరావు, అది నష్టాన్ని కలిగించే ప్రయాణం అది. కానీ మనం ఎప్పుడూ అటువైపు ప్రయాణం చేస్తుంటాం. అలా అని చెప్పేసి మా ఊరు అటువైపు ఉందండి, మా ఊరు నష్టం అనకండి. మన ఇంటి నుంచి, మన దగ్గర నుంచి దక్షిణ నైరుతి ప్రయాణం అంటేనే కొంతవరకు పనికిరానిది, కొంతవరకు ఆలస్యం అని అర్థం. అటు ప్రయాణాలు తక్కువ. తప్పకుండా వెళ్ళాల్సి వస్తే తూర్పుకు వెళ్ళి దక్షిణం తిరిగి నైరుతి వెళ్ళమని చెప్తారు చాలామంది. దక్షిణ నైరుతి ప్రయాణం తొందరగా చేరు ఎవరు కూడా, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అది కుజుడి ప్రభావం ఉంటేనే అటువంటి ప్రయాణాలు ఉంటాయి, నిరర్థక ప్రయాణాలు అవుతాయి అవి. అలాగే పనికి మాలినటువంటి దానికి తలనొప్పికి, కనునొప్పికి, పంటి నొప్పికి, మోకాలు నొప్పికి, అనేక రకాల నొప్పులకి మందులు మింగాల్సి వస్తుంది. ఉదయం 9ంటికి, ఉదయం 6ంటికి, 8ంటికి, 10ంటికి, 11ంటికి షుగర్ టాబ్లెట్, ఇలాంటి మందులు మాకులు మింగాల్సిన అవసరం. అంటే ప్రతి దానికి ఔషధ సేవ, మందులు మింగాల్సిన అవసరం రావడము, అనవసరంగా ఆసుపత్రులకు వెళ్ళడము. ఏముండదు కడుపులో, కానీ ఆసుపత్రికి వెళ్తాం, డాక్టర్ ముట్టుకోగానే తగ్గిపోతుంది, అలాంటి జరుగుతూ ఉంటుంది. అలాగే అవసరార్థం డబ్బు నిలబడకపోవడం, డబ్బు వస్తూ ఉంటుంది, ఖర్చు అయిపోతుంటుంది, లెక్కలు తెలియవు, ఎవరికి ఇచ్చామో తెలియదు. 15 లక్షలు వచ్చాయి, ఖర్చు అయిపోయినాయి, ఎవరికి ఏమి ఇచ్చాము, ఒక 10 లక్షలు దొరుకుతుంది లెక్క, 5 లక్షల లెక్క దొరకదు. అంటే నిరర్ధకమైనటువంటి ధన వ్యయము. అలాగే ఇంకొకటి, సోదరులతో కానీ, అక్కచెల్లెళ్ళతో కానీ, అమ్మనాన్నలతో కానీ, పక్కింటి వాడితో కానీ, ఆ పక్కింటి వాడితో కానీ, ప్రియురాలతో కానీ, భార్యతో కానీ, పిల్లలతో కానీ అకారణమైనటువంటి విరోధం, తెలియదు, ఆ విరోధానికి కారణం తెలియదు, కానీ మనం చూస్తే కోపం, తిట్టబుద్ధి అవుతూ ఉంటుంది. అలాంటి లక్షణాలు కూడా ఉంటాయి. అలాగే కార్యాల అంటే అనేక కార్యాల ఆటంకాలు ఏర్పడడం, ఇవన్నీ కూడా మనకి కుజుడు కనుక మన జాతకంలో బాగాలేకపోయినా, అంటే కర్కాటకంలో కుజుడున్నా, పాపగ్రహాలతో కుజుడు కలిసి ఉన్నా, కుజరాహువులు కలిసి ఉన్నా ఇటువంటి ప్రమాదాలు ఎక్కువ ఏర్పడతాయి. మరి దీనికి పరిహారం ఏం చేసుకోవాలి? ఇది తప్పకుండా చాలామంది అడిగే ప్రశ్న ఇవే కదా. మరి పరిహారం ఏంటి, ఏం పరిహారం చేసుకుంటే అనుకూలంగా ఉంటుందని అడిగితే, తప్పకుండా మీరందరూ కూడా కుజగ్రహం బాగాలేకపోయినట్టయితే ఎర్ర కండువాలో, ఎర్ర జాకెట్ ముట్టలో, అంటే ఎర్ర జాకెట్ ముక్కలో కందులు 1 కేజీ బావు కందులు, అంటే 1250 గ్రామ్స్ కందులు వేసి ఆ కుజుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఈ కందుల్ని మూటగా కట్టి తప్పకుండా మీరు మంగళవారం రోజున బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. లేదు బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వడానికి మనసు ఈ మధ్య ఒప్పకపోతుంది, ఎందుకు కారణాలు అనేక ఉన్నాయి. బాపనుడో తినాలా, బాపనుడికే పెట్టాలా అనేటువంటి భావన ఉంది కదా, అక్కర్లేదు. ఇప్పుడు ఏం చేయాలి, మీరు కందిపప్పు కొని 1 కేజీన్నర కందిపప్పు కొని బీదవారికి దానంగా ఇవ్వండి. ఎర్ర వస్త్రం కట్టుకోవడానికి ఇవ్వండి, ఎర్ర గౌనో ఎర్ర ప్యాంట్ షర్టో ఏదో ఒకటి వారికి ఎరుపు రంగు వస్త్రాన్ని దానంగా ఇవ్వండి. ముత్తైదువులకి ఎర్ర చీర దానంగా ఇవ్వండి. అలాగే ఎవరికైనా బాగా గుర్తుపెట్టుకోండి, ఇది వెరీ ఇంపార్టెంట్. ఎవరికైనా సరే జన్మజాతకంలో కుజగ్రహం కనుక అనుకూలంగా లేకపోతే మీరు బ్లడ్ డొనేట్ చేయండి. ఇక్కడ ఈ టైంలో బ్లడ్ డొనేట్ చేయడం వల్ల మీకు కుజుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఎందుకంటే ఎట్లాగూ రక్తదోషం ఏర్పడుతుందిగా, ఏ దెబ్బ వల్ల రక్తం పోతుందిగా, ఆ రక్తం పోగొట్టుకునే బదులు మంచి వాళ్ళకి ఉపయోగపడే వాళ్ళకి మనమే ప్రత్యక్ష రక్తదానం ఇచ్చామనుకోండి, ఎలాగూ కుజుని వల్ల రక్తము దోషం ఏర్పడుతుంది, రక్తం బయటకు వచ్చేస్తుంది. అది మనమే ఇస్తే కుజుని యొక్క ప్రభావం చేత బయటకు వచ్చినట్టే ఉంటుంది. బయటికి వచ్చిన రక్తము 10 మందికి ఉపయోగపడుతుంది. ఇటువంటిది చెప్తుంది నా యొక్క ధర్మం. ఇలా మనం దానం చేస్తే పుణ్యఫలము, కుజుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నంలో మనకి అధిక లాభాలు ఉంటాయి. అందుకే రక్తదానం చేయండి. అలాగే ఎవరికైనా సరే రాగి పాత్రలో నీళ్లు ఉంచి ఆ రాగి పాత్రను కూడా దానంగా చేయండి. 4 మంగళవారాలు ఖచ్చితంగా మీరు 4 మంగళవారాలు నక్తముగా ఉండాలి. ప్రతి మంగళవారం మీరు నవగ్రహ దేవాలయంలో అలాగే కుజగ్రహానికి కుజుడి యొక్క ప్రీతి కొరకు ఆ స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలి. అలాగే ఈ మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని పొందుకోవాలి. అదే మంగళవారం రోజున సాయంకాలం పూట వీలైతే అమ్మవారి దేవాలయ సందర్శన. మంగళవారమే కదండి, సుబ్రహ్మణ్య స్వామి గుడికి పొద్దున, సాయంకాలం అమ్మవారి గుడికి వెళ్ళండి, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. తప్పకుండా మీకు కుజగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందుకొని మన జాతకమైనటువంటి కుజుడి యొక్క దోష నివృత్తి కలిగి ఆనందమయ అదృష్టాది సోదర మైత్రి, శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. రుణపీడా పరిహారం కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలాంటివి చేయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇలా చేసి ఆనందమయ అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.